గత telangana రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరమైన నిర్వహణ లోపల లక్షల కోట్ల అప్పు చేసినటువంటి విషయము రాష్ట్ర ప్రజలలో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కేవలము అప్పులకు మాత్రమే పరిమితం కాలేదు. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అటానమస్ బాడీస్ అయినటువంటి telangana ఇంటర్మీడియట్ విద్యామండలి, తెలుగు అకాడమీ లాంటి అనేక సంస్థల నుంచి కోట్లాది రూపాయలు ఎఫ్డికి అకౌంట్కు మళ్లించినటువంటి విషయం ఆలస్యంగా వెలుగు చూస్తాం. ప్రధానంగా పరీక్షలు నిర్వహించేటటువంటి telangana ఇంటర్మీడియట్ విద్యామండలి సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను కొల్లగొట్టి 150 కోట్ల రూపాయలు ఏకాఏకిన ఎఫ్డి అకౌంట్కు తరలించినటువంటి విషయము ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈ 150 కోట్లు ఎఫ్డి అకౌంట్కు తరలించడమే కాకుండా ఈ రాష్ట్రంలో మా అంత మునగాళ్ళు ఎవరూ లేరని, దేశంలోనే ఉచిత విద్యను మేమే అమలు పరుస్తున్నామని, ఉచిత విద్య ఉచిత పాఠ్యపుస్తకాల పేరు మీద ఇంటర్మీడియట్ బోర్డు పైన శటగోపం పెట్టి 52 కోట్ల రూపాయలు నిధుల తరలింపుకు ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటినీ కూడా బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నప్పుడు కనీసం కళాశాలల్లో ఉండే మౌలిక వసతులకు సంబంధించి అదనపు తరగతుల దగ్గర నుంచి మైనర్ ఎలక్ట్రికల్ రిపేర్స్ వరకు కూడా సుమారు 42 కోట్ల రూపాయలు ఈ telangana రాష్ట్ర ప్రభుత్వము బలవంతంగా telangana ఇంటర్మీడియట్ విద్యామండలి నుంచి తరలించింది. అదేవిధంగా ఇంకా అనేక ప్రభుత్వ కార్యాలయాలకు రిపేర్స్ రూపంలో ఈ యొక్క 42 కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. సరే, ఇవన్నీ కూడా ప్రభుత్వము లేదా ప్రభుత్వ సంస్థ కాబట్టి సహకరించుకోవచ్చు, ఒకరికొకరు వేడి నీళ్లకు చన్నీళ్లు, చన్నీళ్లకు వేడి నీళ్లు అనేటటువంటి పద్ధతిలో ఆలోచించిన దీంట్లో నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, నేను ఎందుకు బాధ్యత దీనిపైన బాధ్యుడిగా మారాల్సి వచ్చింది అంటే 2023 మార్చి కానీ 2023 అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల్లో పాల్గొన్న సుమారు 50,000 మంది అధ్యాపకులకు సంబంధించినటువంటి రెమ్యునరేషన్స్ను ఇంటర్మీడియట్ విద్యామండలి చెల్లించలేదు. విడతల వారీగా, వంతుల వారీగా 20%, 30% పేరు మీద ఇప్పటి వరకు ఇచ్చినటువంటి వాళ్ళకు 80%, ఇంకా ఇయ్యని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సుమారు 200 మంది అహోరాత్రులు కష్టపడి పనిచేసినటువంటి ఇంటర్మీడియట్లో పనిచేస్తున్న ఉద్యోగులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫుడ్ అలవెన్స్ను కూడా ఇవ్వలేనటువంటి 30 సంవత్సరాల బోర్డు చరిత్రలో ఇటువంటి పరిస్థితి ఎన్నడూ లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తా ఉన్నా, మీరు ఏ విధంగా అయితే గత ప్రభుత్వం యొక్క ఆర్థిక పరమైనటువంటి నిర్వహణలో ఉన్నటువంటి లోపాలను ఎండగట్టడానికి వైట్ పేపర్ ప్రకటించారో, ఆ వైట్ పేపర్లో మిస్ అయినటువంటి ఇగో ఇటువంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలను లూటీ చేసి గత ప్రభుత్వం కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు దారి మళ్లించింది. తద్వారా ఈ సంస్థలు నిర్వీర్యమయ్యే పరిస్థితి, బలహీనమయ్యే పరిస్థితి ఏర్పడ్డది. ఉదాహరణకు ఈ చర్య వల్ల 50,000 మంది అధ్యాపకులు ఈరోజు వాళ్ళ యొక్క కష్టార్జితమైనటువంటి సొమ్ములు వాళ్ళకు కాకుండా పోయినాయి. కాబట్టి దీనిపైన సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి, ఎవరైతే అధ్యాపకులు పనిచేసినా వాళ్ళకు చెల్లింపులు చేయాలని చెప్పి, భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు నుంచి ఇటువంటి నిధులు దారులు మళ్లించేటటువంటి చర్యలకు పూనుకోవద్దని గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.